Nagar Kurnool జిల్లా ఉర్కొండ మండలం ఉర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ టాస్క్ సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి దేవాలయానికి విచ్చేసే భక్తులు సౌకర్యార్థం రక్షిత త్రాగునీటి కోసమే దేవాలయ కమిటీ కోరిక మేరకు ఐక్యత ఫౌండేషన్ సహకారంతో 5 లక్షలతో బోర్ మరియు మోటార్తో సహా మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ తన ఇష్టదైవం శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, అలాగే దేవాలయ కమిటీ విజ్ఞప్తి మేరకు భక్తుల సౌకర్యార్థం ఐక్యత ఫౌండేషన్ సహకారంతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు భూమి పూజ చేయడం జరిగిందని తెలిపారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన పబ్బతి ఆంజనేయ స్వామి వారికి తన వంతు సేవ చేసుకునే భాగ్యం దక్కడం సంతోషంగా ఉందని, దేవాలయానికి సంబంధించి ఎలాంటి సహకారానికైనా ముందుంటామని తెలియజేశారు.
తోటి ఉందంటే అన్న అడిగిన వెంబడే ఓకే అన్న నేను టైం ఇస్తాను అన్నాడు. నాకు మొన్న ఫోన్ చేయడం జరిగింది మీ పిఏ గారు. దీనికి ఎప్పుడు టెంపుల్కి వెళ్ళి కృతజ్ఞత ఉంటామని దీనికి మరీ మరీ తెలియజేస్తాను.
గత 3 వారాల క్రితం ఏదైతే ఆంజనేయ స్వామి గుడికి సంబంధించి మంచినీరు ఏదైతే అందించాలని భక్తులు చాలా దూరం నుంచి వస్తున్నారు. ఇక్కడ వారికి సంబంధించి మొక్కులు కానీ వివిధ పూజలు కానీ ఉంటున్నాయి. రాత్రిపూట స్టే చేస్తున్నారు. సో అందులో భాగంగా చైర్మన్ గారు వారి డైరెక్టర్స్తో వచ్చి కలవడం జరిగింది. ఇక్కడ ఒక తాగునీటి ప్లాంట్ ఇవ్వమని తప్పకుండా అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక 2-3 సార్లు రావాలనుకున్నా వీలు కాలేదు. ఇవాళ వచ్చింది. సో ఇవాళ ఇక్కడ భూమి పూజ కార్యక్రమము, దాని నీటి శుద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా ఐక్యత ఫౌండేషన్కి ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, అలానే దేవాలయ కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిపితే.